Hi friends, welcome to Telugu Muchatlu channel. నటి varalaxmi sarathkumar Nikolai సచ్దేవ్ల వివాహం బంధుమిత్రుల సమక్షంలో మరికొద్ది సేపట్లో జరగబోతుంది. ఈ క్రమంలో సంగీత్ పార్టీకి సెలబ్రిటీలతో కలిసి వరలక్ష్మి, radhika sarathkumar సందడి చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు వారు సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఇప్పుడు అవి బాగా వైరల్ అవుతున్నాయి. ఈ వేడుకలో నటి త్రిష, మంచు లక్ష్మి, మమతా మోహన్ దాస్, అర్చన కల్పితతో పాటు పలువురు సినీ సెలబ్రిటీస్ హాజరయ్యారు. పెళ్లి కూతురుతో దిగిన ఫోటోలను త్రిష తన ఇన్స్టాగ్రామ్లో పంచుకున్నారు. ప్రస్తుతం నటి varalaxmi sarathkumar pre wedding celebrations photos లో భాగమైన సంగీత్ వేడుక ఫొటోస్ కూడా మీరు ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. 14 ఏళ్లుగా ముంబైకి చెందిన బిజినెస్ మ్యాన్ నికోలై సచ్దేవ్ తో ప్రేమలో ఉన్న ఈమె మార్చ్ 1న ఎంగేజ్మెంట్ చేసుకుంది. పలువురు సినీ ప్రముఖులను ఆహ్వానిస్తూ ఫోటోలను షేర్ చేసింది. నటి varalaxmi sarathkumar తండ్రి శరత్ కుమార్, రాధిక స్వయంగా పెళ్లి ఏర్పాట్లన్నీ చూసుకుంటున్నారు. కాగా ఈ పెళ్లికి కుటుంబ సభ్యులతో పాటు పలువురు సినీ సెలబ్రిటీలు కూడా హాజరయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో varalaxmi sarathkumar షేర్ చేసిన ఆ సంగీత్ ఫొటోస్ ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. అలాగే నూతన దంపతులకు విషెస్ చెప్పాలంటే కమెంట్లో కంగ్రాట్స్ అని తెలియజేయండి ఫ్రెండ్స్.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.